నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నప్పటికీ కూటమిలో మాత్రం ఇప్పటికీ లుకలుకలు బయటపడుతూనే ఉన్నాయి. ఏపీ రాజకీయ చదరంగంలో టీడీపీకి షాక్ మీద షాక్ ఇస్తోంది బీజేపీ. దేశవ్యాప్తంగా మోదీ గ్యారంటీ అంటూ ఎన్నికల హామీలిస్తున్న బీజేపీ ఏపీలో మాత్రం టీడీపీ జనసేన హామీలకు ఎలాంటి గ్యారంటీ ఇవ్వడం లేదు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చే పరిస్థితులు స్పష్టంగా ఉండటం, టీడీపీ జనసేన అడ్డగోలు హామీలకు ఓకే చెబితే ఆ తర్వాత ఆ హామీలు అమలు చేయలేక ఆ పార్టీలు చేతులెత్తేస్తే తమకు చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశ్యంతో ముందే జాగ్రత్త పడుతున్నారు కమలనాథులు. ఇన్నాళ్లు వైసీపీ సంక్షేమ పథకాలను విమర్శించిన టీడీపీ జనసేన ఇప్పుడు అవే పథకాలకు పేర్లు మార్చి అమలు చేస్తామని చెప్పడం, ఆ పథకాలకు నిధులు ఎలా సమకూరుస్తుందో చెప్పలేకపోవడాన్ని గమనిస్తున్న కమలం పార్టీ ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది. అందుకే మేనిఫెస్టో రిలీజ్ రోజు బీజేపీ జాతీయ నాయకుడు సిద్ధార్థ్నాథ్ సింగ్ దాన్ని ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. మరోవైపు మేనిఫెస్టోలో కూడా మోదీ ఫోటో లేకుండా చేయడమంటే తాము అంటి ముట్టనట్లుగానే ఉంటామని బీజేపీ నేరుగా చెప్పేసినట్లే కదా అన్న ప్రశ్న టీడీపీ నేతల నుంచి వినపడుతోంది. అసలెందుకు ఇప్పటి వరకు ఏ బీజేపీ నేత కూటమి మేనిఫెస్టోపై స్పందించలేదు అనే టాపిక్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్ బలవంతం వల్ల టీడీపీతో పొత్తు పెట్టుకున్న బీజేపీకి మొదటి నుంచి ఆ పార్టీతో పొసగడం లేదు. అయితే కట్టుకున్నాక తప్పదు కదా అన్నట్టు సర్దుకొని పోతూనే ఉంది. మధ్యలో కొన్నిసార్లు పొత్తు నుండి వైదొలుగుదాం అనుకున్న పురంధేశ్వరి, సీఎం రమేష్, సుజనా చౌదరి లాంటి వాళ్ల వల్ల ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఇప్పుడు మేనిఫెస్టోపై జరుగుతున్న రచ్చ కూటమిలో కుంపట్లు రాజేసింది. ఈ టైంలో అవి బయటపడితే రాజకీయంగా రెండు పార్టీలకు ఇబ్బందే కాబట్టి ఎవ్వరూ నోరు మెదపడం లేదు. కానీ లోలోపల అగ్ని జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. మొదటిలో మేనిఫెస్టోపై చర్చిద్దామని బీజేపీ నేతలను ఆహ్వానించినా వారు ముందుకు రాలేదు. తమ సిద్ధాంతాలు అమలు చేసే విధంగా ఉంటేనే మేనిఫెస్టోలో భాగస్వాములవుతామని బీజేపీ పెద్దలు అన్నట్టు భోగట్టా, లేకుంటే మీరే మీకిష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చుకోండి అని చెప్పేశారట. పైగా ఆయా మేనిఫెస్టోలో మోదీ ఫోటో వద్దు అని కూడా సలహా ఇచ్చేశారు అని టాక్. దాంతో బీజేపీ లేకుండానే టీడీపీ జనసేన మేనిఫెస్టోగా బయటకొచ్చింది. ఈ మేనిఫెస్టో విడుదలకు మొక్కుబడిగా హాజరైన బీజేపీ నేత సిద్ధార్థ్ సింగ్ మేనిఫెస్టోను పట్టుకోవడానికి కూడా నిరాకరించడాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. ఈ ఉచిత పథకాలకు బీజేపీ మొదటి నుంచి వ్యతిరేకం. కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలనే ఇక్కడ టీడీపీ కూడా కాపీ కొట్టేసింది. అప్పుడు కాంగ్రెస్ ను విమర్శించి ఇప్పుడు టీడీపీ మేనిఫెస్టోలో భాగస్వామ్యమైతే అది ఎన్నికల్లో బీజేపీకి బాగా ఎఫెక్ట్ కొడుతుంది. కేవలం ఏపీలో మాత్రమే ఆ ఎఫెక్ట్ ఉండదు. పొరుగు రాష్ట్రం తెలంగాణతో పాటు దేశమంతా బీజేపీ ద్వంద్వ వైఖరిని విస్తృతంగా ప్రచారం చేసే అవకాశం ప్రతిపక్షాలకు ఇచ్చినట్టవుతుంది. ఉచిత పథకాలకు వ్యతిరేకమైన తమ పార్టీ చంద్రబాబు ఇచ్చే హామీలకు బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తే ఆ ఎఫెక్ట్ దేశవ్యాప్తంగా తమకు ప్రతికూలమవుతుందని వాదిస్తున్నారు బీజేపీ నేతలు. గత పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వం ఎలాంటి మచ్చ లేకుండా పరిపాలన సాగిస్తుండగా ఇప్పుడు టీడీపీ జనసేన మేనిఫెస్టో రూపంలో అమలు చేయలేని హామీలకు బాధ్యత వహించడం ఆత్మహత్యా సాదృశ్యంగానే భావిస్తోంది బీజేపీ. అందుకే ఉమ్మడిగా మేనిఫెస్టో విడుదల చేద్దామన్న టీడీపీ అధినేత చంద్రబాబు ప్రతిపాదనకు నో చెప్పేసింది బీజేపీ అధిష్టానం. అంతేకాకుండా ఇప్పటికే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టో అమలు చేయలేదని, దీనికి బీజేపీ బాధ్యత వహించాలని సీఎం జగన్ తన ఎన్నికల ప్రచారంలో పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఈ మాటలు జనాల్లోకి బాగా వెళ్లిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఎన్నికల మేనిఫెస్టోతో తమకు ఎలాంటి సంబంధం లేదని ముందే చెప్పాలని నిర్ణయించుకుంది బీజేపీ. ఇప్పటికే ఏపీలో సీఎం జగన్ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఏటా వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. వీటికి చంద్రబాబు చెప్పే పథకాలు కలిపితే లక్ష కోట్లు దాటుతాయి. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గమనిస్తే చంద్రబాబు హామీలు అమలు చేసే పరిస్థితి లేదని, నెరవేర్చే హామీలు మాత్రమే ఇస్తానని తన మేనిఫెస్టోతో తేల్చి చెప్పారు సీఎం జగన్. ఇప్పటికే సంక్షేమంలో దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తున్న వైసీపీ టీడీపీతో పోటీగా లేనిపోని హామీలు ఇవ్వకపోవడాన్ని గుర్తించిన బీజేపీ ముందుగా జాగ్రత్త పడిందనే టాక్ వినిపిస్తోంది. అందుకే బీజేపీకి చెందిన రాష్ట్ర స్థాయి నేతలు కానీ కేంద్ర పెద్దలు కానీ ఈ మేనిఫెస్టో మీద ఏమాత్రం స్పందించడం లేదు. మొత్తానికి తాజా పరిణామాలతో కూటమిలో బీజేపీ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంకోవైపు కమలం పార్టీ తమను కౌగిలించుకున్నట్లు నటిస్తూ వెనుక నుంచి కత్తిపోట్లు పొడుస్తుందన్న వ్యాఖ్యలు తెలుగు తమ్ముళ్ల నుంచి వినబడుతున్నాయి. రాష్ట్ర బీజేపీ నేతలు పక్కన పెడితే ఢిల్లీ పెద్దలు అయితే అసలు తాము ఏపీలో కూటమిలో లేనట్లుగానే వ్యవహరిస్తున్నారన్న ధోరణిని కనబరుస్తున్నారు. ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో కూడా కనీసం ఏపీ వైపు కన్నెత్తి చూడకపోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అనవసరంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం, janasena ఒక్కదానితో పొత్తు పెట్టుకుంటే పోయేదని టీడీపీ నేతలు వాపోతున్నారు. వైసీపీ అధినేతతో లోపాయికారి ఒప్పందం ఉండటం వల్లనే ఏపీకి రావడానికి ఢిల్లీ పెద్దలు ఇబ్బంది పడుతున్నారన్న అభిప్రాయం ఎక్కువగా టీడీపీ నేతల్లో వినిపిస్తోంది. దీంతో పాటు కీలకమైన అధికారుల బదిలీలు, ఎలక్షనీరింగ్ విషయంలోనూ తమకు బీజేపీ సహకరించడం లేదన్న ఆరోపణలు టీడీపీ నుంచి వినపడుతున్నాయి. ఇంకో ప్రధాన విషయం ఏంటంటే మొన్నటి దాకా ఏపీలో మోదీ ప్రచారం చేస్తారని, నాలుగైదు బహిరంగ సభల్లో పాల్గొంటారని ఊదరగొట్టిన టీడీపీ మీడియా ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదు. ఎందుకంటే మోదీ నుంచి సానుకూల స్పందన రాలేదని ఇన్సైడ్ టాక్. ఈ మాత్రానికి పొత్తులెందుకు, వారికి పది సీట్లు ఎందుకు అని టీడీపీ నాయకులు తలడు పట్టుకుంటున్నారు. మొత్తానికి టీడీపీ బీజేపీ మధ్య మేనిఫెస్టో మంట రగిలిపోతోంది.